రైట్, ఇవాళ మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ సమక్షంలో congress పార్టీలో తన పార్టీని విలీనం చేసి congress పార్టీలో చేరనున్నారు షర్మిల. దీనికి సంబంధించిన అప్డేట్స్ మరి ఇప్పుడు భవితనాడు తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ భవిత, ఏంటి అప్డేట్స్, ఢిల్లీ అప్డేట్స్?
శ్రీనివాస్, ఏదైతే ఏదైతే షర్మిల ఏదైతే తెలంగాణ congress party వైఎస్ఆర్టీపీని ఈ రోజే congress లో విలీనం చేయబోతుంది. దానికి సంబంధించినటువంటి విలీనం సంబంధించిన ముహూర్తం కూడా ఈరోజు పదకొండు గంటలకు ముహూర్తం ఖరారు చేసినట్టుగా తెలుస్తుంది. ఈరోజు పదకొండు గంటలకి రాహుల్ గాంధీ మరియు మల్లికార్జున ఖర్గే సమక్షంలో పార్టీని విలీనం చేస్తారు, congress పార్టీలో చేస్తున్నారు అని చెప్పేసి కూడా ఇంతకుముందుకే ఆల్రెడీ ప్రకటనలు కూడా వచ్చేసాయి. దానికి సంబంధించి ఆల్రెడీ నిన్ననే షర్మిల ఢిల్లీకి కూడా చేరుకున్నారు. నిన్నటి నుంచి కొంచెం ముఖ్య నేతలతో చర్చలు కూడా జరుపుతున్నారు. అంటే congress పార్టీలో విలీనం తర్వాత భవిష్యత్తు కార్యాచరణ ఏంటి, వాళ్ళకి సంబంధించినటువంటి ఎలాంటి ఆ కార్యక్రమాలు చేయాలి, తనకి ఎలాంటి పదవులు ఇస్తారన్న దానిపైన కొంచెం చర్చ జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఇటు ఏపీసీసీ కావచ్చు, లేదంటే ఏఐసీసీలో కావచ్చు, సిడబ్ల్యూసీలో కావచ్చు, ఇందులో ఒక ముఖ్యమైన కీలకమైన పోస్ట్ ఇచ్చే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. కాకపోతే దానిపైన ఏది ఫైనల్ చేస్తారన్నది ఒక క్లారిటీ కూడా లేదు. దీనికి సంబంధించి ఆ టోటల్ ఇన్ఫర్మేషన్ అంటే భవిష్యత్తు కార్యాచరణ కావచ్చు, నెక్స్ట్ చేయబోయే కార్యక్రమాల గురించి కూడా ఆ పార్టీలో విలీనం తర్వాత నేను అధికారికంగా ప్రకటిస్తానని చెప్పి ఇప్పటికే ys sharmila కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే మనకు తెలుస్తుంది. మొన్న దీనికి సంబంధించి ఆ ఢిల్లీ నుంచి పిలుపు రావడం, అవుటవుటిన అప్పటికప్పుడు ఆ ప్రస్తుతం హైదరాబాద్ లో ఉన్నటువంటి వైఎస్ఆర్టీపీ ముఖ్య నేతలతో కూడా ఆ సమావేశం కూడా నిర్వహించారు. ఎందుకంటే వైఎస్ఆర్టీపీని congress విలీనం పైన చర్చ జరపడానికి ముఖ్య నేతలతో చర్చలు కూడా జరిపారు. దీనికి సంబంధించి అంటే పార్టీ ఆ ఎలాంటి నిర్ణయాలను అంటే ఎలాంటి ఆ కార్యక్రమాలు చేపట్టినా, ఎలాంటి అంటే ఆర్డర్స్ ఇచ్చినా కూడా ప్రతిదీ చేయడానికి నేను రెడీగా ఉన్నాను ఉన్నాను ఇంతకు ముందుకే congress లో ఖచ్చితంగా చేరుతానని చెప్పేసి మాకు ముందు నుంచే నిర్ణయించుకున్నాము. దీనికి సంబంధించి తెలంగాణ ఎన్నికలకు సంబంధించి కూడా ముందు మేము ఒంటరిగా అంటే వైఎస్ఆర్టీపీ తరఫున పోటీ చేయాలనుకున్నాము. తర్వాత congress కి మద్దతు ఇవ్వాలి, congress కి పొత్తుకు వెళ్ళాలి అనుకున్నాము. ఆ తర్వాత ఏదైతే ఢిల్లీకి వెళ్ళి కలిసి రావడము, ఆ అక్కడి నుంచి ఎలాంటి పిలుపు రాకపోవడంతో దాదాపుగా మూడు నెలలు వేచి చూసాము. ఇంకా తర్వాత వాళ్ళ నుంచి పిలుపు రాకపోవడంతోనే మేము మళ్ళీ వైఎస్ఆర్సీపీని సొంతంగా వైఎస్ఆర్సీపీని సొంతంగా బరిలో దిగుతున్నామని చెప్పేసి ఆ షర్మిల అనౌన్స్ చేయడము, ఆ ఓవరాల్ నూట పంతొమ్మిది నియోజకవర్గాల వారీగా మేము పోటీ చేస్తున్నామని చెప్పడము, మళ్ళీ చివరి నిమిషంలో మేము పోటీకి దిగట్లేదు, త్యాగానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఆ ఇక్కడ ఇక్కడ నుంచి కూడా పోటీ చేయలేదు, మేము అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయట్లేదు, తర్వాత వచ్చే ఆ ఎంపీ ఎలక్షన్స్ లో నేను బరిలో ఉంటాను, అది పాలేరు నుంచి కూడా బరిలో ఉంటానని చెప్పేసి ఆ షర్మిల కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఎందుకంటే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయకపోవడం వల్లనే ఆ కొంచెం congress party అధికారంలోకి రావడానికి కూడా మేమే ముఖ్య కారణం అంటే కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేసింది. ఎందుకంటే congress party అధికారంలో వచ్చినటువంటి అరవై నాలుగు స్థానాలలో కూడా దాదాపుగా ముప్పై ముప్పై ఒకటి స్థానాలు కూడా మేము దాదాపుగా పదివేల ఓట్లతోనే వాళ్ళు మెజార్టీలోకి రావడము, అది ఇండైరెక్ట్ గా ఏదైతే వైఎస్ఆర్టీపీ అధికారం అంటే ఎలక్షన్స్ లో పోటీ చేయకపోవడం వలన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అన్నట్టుగా కూడా, అంటే మా వల్లనే వచ్చిందన్నట్టుగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడము, మేము ఇక్కడ పోటీలో దిగలేదు కాబట్టి మమ్మల్ని గుర్తించి ఏదైతే ఢిల్లీ అధిష్టానం మళ్ళీ మాకు ఒక మంచి అవకాశం ఇచ్చింది అన్నట్టుగా దానికి మేము ఉంటాం, దానికి ఏదైతే ఢిల్లీ నిర్ణయానికి మేము అందుబాటులో ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ఇచ్చిన నిర్ణయాన్ని మేము ఇచ్చిన నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటామని చెప్పి ఇప్పటికే షర్మిల కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఈ రోజు ఆ విలీనం తర్వాత ఖచ్చితంగా తను అంటే వాళ్ళ యొక్క కార్యాచరణ అయితే పూర్తిగా చెప్పే అవకాశం అంటగా మనకు తెలుస్తుంది. ఇటు ఏపీ పిసిసితో పాటు కొన్ని కీలక బాధ్యతలు కూడా అప్పగించే అవకాశం అయితే కూడా మనకు తెలుస్తుంది. ఎవరైతే ఇప్పుడు ఏపీలో ఉన్నటువంటి వైఎస్ఆర్ సిపికి సంబంధించి వచ్చే ఎలక్షన్స్ లో అసెంబ్లీ ఎలక్షన్స్ లో టికెట్ ఖరారు చేయలేదు, అంటే ఆల్రెడీ పది ఏళ్ల నుంచి ఆ పార్టీలో ఉండి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరికైతే సిట్టింగ్ ఎమ్మెల్యేలకి కొంచెం వ్యతిరేకత ఉందో వాళ్ళకి సిట్టింగ్ సీటు అనౌన్స్ చేయని వాళ్ళు కొంచెం ఆ జగన్ పై వ్యతిరేకతతో ఉన్నారు, సుముఖత చూపించడంతో వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ లో చేరే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. రాబోయే రోజుల్లో ఇటు షర్మిల కావచ్చు, జగన్ ఇద్దరు అన్నచెల్లెల మధ్య పోటీ ఎలా ఉండనుంది, ఏపీలో ప్రజలు ఎవరికి పట్టం కడతారనేది కొంచెం వేచి చూడాల్సిన అవసరం అయితే మనకు ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇటు ఆ జగన్ కి కావచ్చు, షర్మిల కావచ్చు పోటీ ఉండేటట్టు కూడా మనకు అర్థమవుతుంది.
Right, thank you Bhavitha.